హైదరాబాద్లో చేపట్టిన Hydra కబ్జాదారుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నాయి. నిజామాబాద్ జిల్లాలోనూ Hydra తరహా అమలు చేయాలన్న డిమాండ్లు వినిపిస్తున్నాయి. జిల్లాలో చాలా చెరువులు, కుంటలు కబ్జా గురవడంతో వాగులు, వంకలు ఆనవాలు కోల్పోతున్నాయంటున్నారు స్థానికులు.
Hydra ప్రకంపనలు నిజామాబాద్ జిల్లాలో కబ్జాదారులకు గుబులు పుట్టిస్తున్నాయి. కొంతమంది నేతల అండదండతో యథేచ్ఛగా భూ ఆక్రమణలు జరిగాయి. ఏళ్ల తరబడి కబ్జాలకు పాల్పడుతున్న అధికారులు పట్టించుకున్న పాపాన పోవడం లేదు. చెరువుల కబ్జాకు పాల్పడుతూ భారీ నిర్మాణాలతో వరదల సమయంలో రోడ్లపైకి నీరొస్తోంది. నిజామాబాద్ జిల్లాలో చెరువులు, కుంటలు కుచించుకుపోతున్న చెరువు శిఖం భూములు కబ్జాకు గురవుతున్న అధికారుల చర్యలు కరువయ్యాయి. ప్రజాప్రతినిధుల జోక్యంతో అధికారులు చర్యలకు వెనకాడుతున్నారన్న ఆరోపణలున్నాయి. దీంతో ప్రభుత్వ భూములు, చెరువులు, కాలువలు అన్యాక్రాంతమవుతున్నాయి. నిజాం సాగర్ కాలువల భూములతో పాటు చెరువుల భూముల్లో కొందరు నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. అప్పటి ప్రభుత్వాలు కొన్ని ఇళ్లకు పట్టాలు ఇవ్వడం వల్ల నిర్మాణాలు చేసుకున్నారు. వీటిని ఆసరా చేసుకుని కొందరు కబ్జాలకు పాల్పడ్డారు. కొంతమంది నేతలు రింగా ఏర్పడి ఈ భూములను అమ్మకాలు చేపట్టారు. వీటికి ఇంటి నెంబర్లతో పాటు విద్యుత్ కనెక్షన్లను కూడా ఇప్పించారు. కొన్ని భూములకు రిజిస్ట్రేషన్లు చేపట్టారు.
నిజామాబాద్ అర్బన్ లోపల కొద్దిమంది గవర్నమెంట్ వదిలేసిన మున్సిపల్ పార్కులు కూడా ఆక్రమించుకొని ఇల్లు కట్టుకుంటున్నారు. అసలు దాన్ని చర్య తీసుకోవాలి. దాంతోపాటు నిజామాబాద్ జిల్లా లోపల అనేక చెరువులు కబ్జాకు గురైనాయి. అధికార పార్టీ నాయకులు ఇంతకుముందు వాళ్ళు చాలా మంది దాన్ని కబ్జా చేసిండ్రు. ఇలాంటి చెరువులు నిజామాబాద్లో అనేకం ఉన్నాయి. కెనాల్ భూములు ఆక్రమించుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారులు వాళ్ళు బాజాప్తా అమ్ముకుంటున్నారు.
కొన్ని శాఖల అధికారులు ఫిర్యాదులు చేయడంతో కేసులు కాగా కొంతమంది అధికారులపై చర్యలకు ఉపక్రమించారు. ఇదే పరిస్థితి బోధన్, ఆర్మూర్ మున్సిపాలిటీల పరిధిలోనూ ఉంది. వీటి పరిధిలోనూ కూడా కాలువలు, చెరువుల శిఖాలను ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారు. రెండేళ్ల క్రింద జిల్లాలోని అన్ని చెరువుల భూముల వివరాలను సాగునీటి శాఖ అధికారులు పరిశీలించారు. కబ్జాలో ఉన్న భూములపై చర్యలు తీసుకోవాలని అప్పటి అధికారులు విన్నవించినా చర్యలు మాత్రం చేపట్టలేదు.
Nizamabad జిల్లాలో భూముల ధరలు ఇరవై ఏళ్లుగా పెరుగుతున్నాయి. మున్సిపాలిటీలో, మండల కేంద్రాల్లో ఈ భూముల ధరలు ఎక్కువగా పెరిగాయి. జాతీయ రహదారులు, రాష్ట్ర ప్రధాన రహదారులపై ఉన్న భూములకు బాగా ధరలొచ్చాయి. ఎక్కువ మంది ఇళ్లు నిర్మించుకునేందుకు రియల్ ఎస్టేట్ వారిని ఆశ్రయించారు. కొన్ని చోట్ల ప్రభుత్వానికి చెందిన భూముల్లో కూడా అప్పటి ప్రభుత్వాలు పేదలకు పట్టాలను పంపిణీ చేశారు. వ్యవసాయ భూములు ప్లాట్లుగా మార్చి అమ్మకాలను చేపట్టారు. ప్రభుత్వ స్థలాల పక్కనే ఉన్న చెరువు శిఖం భూములు ఎక్కువగా కబ్జా చేసి వాటిని విక్రయించారు. కబ్జాలకు పాల్పడే వారికి అధికార పార్టీ నేతల అండదండలు ఉండడం వల్ల కొన్నేళ్లుగా ఈ భూముల కబ్జాలు యథేచ్ఛగా కొనసాగాయి. అధికారులపై ఒత్తిడి పెరగడం, అక్రమాలకు కొంతమంది అధికారులు సహకరించడం వల్ల ఎక్కువగా కబ్జాలకు గురయ్యాయి. ఇంటి నెంబర్లు ఇవ్వడం, పన్నులు వసూళ్లు చేయడం వంటి రసీదుల ఆధారంగా కరెంటు సరఫరా కోసం కనెక్షన్లు తీసుకోవడంతో పాటు కొన్ని ఇళ్ల స్థలాలను రిజిస్ట్రేషన్ కూడా చేసుకున్నారు. రెండేళ్ల క్రితం కొంతమంది అధికారులపై కూడా కేసులు నమోదయ్యాయి. అయినా ఇప్పటి వరకు ఎలాంటి ఉపయోగం లేకుండా పోయింది.
రాష్ట్ర ప్రభుత్వం హైదరాబాద్లో హైడ్రా పేరుతోని కబ్జాలకు గురైన చెరువులు, పోడు భూములు కానీ శిఖం భూములు కానీ వాటిని ఇవాళ బయటకు తీయడంలో సంతోషం. ఎందుకంటే బాగా ధనికవంతులే ఇవాళ అలాంటి భూములను ఇలా కబ్జా చేసుకున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా చూస్తే చెరువు భూములు, శిఖం భూములను ఎవరు కూడా మరి కబ్జా చేసుకోవద్దు, దా వాటిలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టద్దు.
Nizamabad నగరంలోని అర్సపల్లి, రామర్తి, బోందన్ చెరువుతో పాటు పలు కాలనీల పరిధిలోని చెరువులు ఆక్రమించారు. నిజాంసాగర్ కాలువ వెంట కొంతమందికి పట్టాలు ఇవ్వగా మరికొంతమంది ఆక్రమించుకున్నారు. ప్రస్తుతం నగరం పరిధిలో ఆ కాలువ ఆనవాళ్లు కోల్పోగా భూములు మాత్రం అన్యాక్రాంతమయ్యాయి. నగరం పరిధిలో పూలాంగ్ వాగు ఒకనాడు భారీగా వరదలు వచ్చిన సమయంలో సుమారు అర కిలోమీటరు వెడల్పున ప్రవహించేది. ప్రస్తుతం ఈ వాగు మొత్తం కుచించుకుపోయింది, మురికి కాలువగా మారింది. పూలాంగ్ వాగు వెంట భారీ నిర్మాణాలు చేయడం వల్ల చిన్నగా మారిపోయింది. వాగుల వెంట బఫర్ జోన్ ప్రాంతంలో భారీ నిర్మాణాలకు అవకాశం లేకున్నా పూలాంగ్ వాగు వెంట బోర్గా నుంచి ముబారక్ నగర్ వరకు ఈ వాగు వెంట భారీ అపార్ట్మెంట్లు వెలిశాయి. వాటితో పాటు ఇళ్ల నిర్మాణాలు జరగడం వల్ల మొత్తం విస్తీర్ణం తగ్గిపోయింది. గతంలో పనిచేసిన ప్రజాప్రతినిధులు పూలాంగ్ వాగును పునరుద్ధరిస్తామని, పూర్వ వైభవం తీసుకొస్తామని ప్రకటించినా అవి ప్రకటనలకే పరిమితమయ్యాయి.
అలాగే బోధన్ పరిధిలోని చక్కీ చెరువులో షెడ్ల నిర్మాణం జరిగినా పట్టించుకునేవారు లేరు. ఆర్మూర్ పరిధిలోనూ ఇదే పరిస్థితి ఉంది. నిజాం సాగర్ కాలువకు సంబంధించిన భూములు ఆక్రమణకు గురయ్యాయి. కొన్ని భూముల్లో ఇళ్ల నిర్మాణాలు కూడా జరిగాయి. అయితే హైదరాబాద్లో ఏర్పాటు చేసిన Hydra తరహా జిల్లాలో కూడా ఏర్పాటు చేయాలని అనేక మంది భావిస్తున్నారు. బఫర్ జోన్తో పాటు చెరువుల్లో చేపట్టిన నిర్మాణాలను తొలగించాలని కోరుతున్నారు. చెరువుల భూములను స్వాధీనం చేసుకుని కాలువలు, వాగులను శుద్ధి చేస్తే వరద సమయంలో నీరు సజావుగా బయటకు వెళ్లే అవకాశం ఉంటుందని భావిస్తున్నారు.
ఇక్కడ కబ్జాకి చాలా మంది చేస్తున్నారన్న. D sixty eight canal boundary ఉంటుంది, అది అజారే గణేష్, సాంబశివరావు, సంపత్ అనే క్యాండిడేట్లు మొత్తం కబ్జా చేశారు. దీనిపైన మేము కలెక్టర్ దగ్గరికి వెళ్ళినాం, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినాం, ఎవరు కూడా పట్టించుకుంటలేరు. మీరు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి దీని మీద కఠిన చర్య తీసుకోవాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి దగ్గర దృష్టికి కూడా తీసుకెళ్లాలని కోరుతున్నాం.
చెరువులు, కాలువల కబ్జాల వల్ల ప్రస్తుతం వరద నీరు బయటకు వెళ్లిపోవడంపై సమస్యలు ఎదురవుతున్నాయి. చిన్నపాటి వర్షానికి రోడ్లపై వరద వచ్చి చెరువుల్లా మారుతున్నాయి. ప్రభుత్వం Hydra ను అన్ని మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోనూ విస్తరించే అవకాశం ఉందని వదంతుల నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా అక్రమ నిర్మాణాలు తగ్గే అవకాశం ఉందని పలువురు భావిస్తున్నారు.